దేశంలోనే అరాచక అసమర్థత పాలనగా ప్రస్తుతం ఉన్న వైసీపీ పరిపాలన పేరు పడిందని తనకు మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ఆరుమెల్లి రాధాకృష్ణ మండిపడ్డారు ఇటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించి బంగాళాఖాతంలో కలిపేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు త్వరలో జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన గెలుపు ఖరారైందని వైసీపీ ఇంటికి వెళ్లడం ఖాయమని ఆయన స్పష్టం చేశారు సకల జనుల చైతన్యం కోసం నిర్వహిస్తున్న రేపటి కోసం పాదయాత్ర రేలంగిలో ఉత్సాహవంతంగా జరిగింది తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ఆరమిల్లి రాధాకృష్ణ గ్రామమంతటా కాలినడకన పర్యటించారు గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అంబేద్దు అంబేద్కర్ మహనీయుడు ఇచ్చిన స్ఫూర్తితో దళితులకు టీడీపీ జనసేన అండగా నిలుస్తాయని ఆయన వెల్లడించారు స్థానికంగా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు వేసవిలో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం మంచి పరిణామమని ఆయన అభినందించారు ఈరోజు సకల జనుల చైతన్య యాత్ర రేపటి కోసం పాదయాత్ర పదవ రోజు రాయలంగి రాయలంగి గ్రామ జాతావారిపాలెం కావలపురం గ్రామాల్లో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది గత తొమ్మిది రోజులుగాను కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది ముఖ్యంగా ఈరోజు ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తిగా ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో కేవలం కక్షపూరిత రాజకీయాలు దౌర్జన్యాలు అదేవిధంగా దాడులు కేసులు ఇదే విధంగా ఈ ప్రభుత్వంలో పరిపాలన సాగింది తప్పితే ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఒక న్యాయపరమైనటువంటి పరిపాలన జరగలేదు ప్రజలందరూ కూడా ఈరోజు గమనించారు అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా అన్ని వర్గాల ప్రజలకి కూడా అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఈరోజు సొంత చెల్లెలు సొంత చెల్లెల్ని తల్లిని కూడా మెడబెట్టుకుని బయటకు గెండేసినటువంటి పరిస్థితి అదేవిధంగా మరొక చెల్లెలు సునీతమ్మ తనకు జరిగినటువంటి అన్యాయాన్ని గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య మీద ఒక మాట మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడి ఇప్పటి వరకు కూడా ఆ ఎవరున్నారు ఎవరున్నారనేది ప్రభుత్వం అధికారంలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి సునీతమ్మకి న్యాయం చేయాలనేటువంటి పరిస్థితిలో ఉన్నాడంటే ఏ విధంగా ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్యలో జగన్ పాత్ర ఉందనేది మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు వివేకానంద గారు హత్య జరిగినప్పుడు గతంలో సిబిఐ ఎంక్వైరీలు వేయాలని చెప్పినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత సీబీఐ ఎంక్వైరీని విత్తిడ్రా చేసుకుని సీబీఐ ఎంక్వైరీ అవసరం లేదని చెప్పేసి మాట్లాడటాన్ని కూడా మనందరం కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది నిన్న సునీతమ్మ ప్రెస్ మీట్ పెట్టి అనేక నిజాలను ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేశారు ఏ విధంగా తను కుటుంబంలో అన్యాయానికి గురైంది తండ్రి హత్యలో ఎవరెవరున్నారు వారందరినీ కూడా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అందుకు అడ్డుకుంటున్నాడు ఏ విధంగా ఈ కేసు ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు అనేది సునీతమ్ మాటల్లో మనందరికీ కూడా అర్థమైంది ఈరోజు సునీతమ్మ గారికి జరిగినటువంటి అన్యాయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా జరగదనేటటువంటి గ్యారెంటీ ఏమైనా ఉందా ఈ జగన్ పరిపాలనలో అనేది మనందరం కూడా ఆలోచించాలి సొంత కుటుంబ సభ్యులనే రోజు దూరంగా పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోసం తన లాభాల కోసం తన ఆదాయం కోసం తన ఆస్తుల కోసం సొంత కుటుంబ సభ్యులనే బయట పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈరోజు బయట వాళ్ళని ఏ విధంగా ఆదరిస్తాడో ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు అదేవిధంగా రాష్ట్ర ఆదాయాలన్నీ కూడా తాకట్టు పెట్టి ఐదు సంవత్సరాల పరిపాలన బస్టు పట్టించినటువంటి పరిస్థితి నలభై వేల రూపాయలు మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి రాబోయే రెండు తరాలు కూడా అప్పులు చెల్లించే విధంగా కూడా తాకట్టు పెట్టడం జరిగింది అదేవిధంగా మరొక కార్పొరేషను నుంచి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి ఈ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా తాకెట్ పెట్టుకుంటూ పోతూ రాష్ట్ర ప్రజల మీద ఆర్థిక భారాన్ని మోపి అప్పుల భారాన్ని మోపి రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్పులు తీర్చే విధంగా రాబోయే రెండు దశాబ్దాలు కూడా ఆ విధంగా వెళ్ళే విధంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇంత అసమర్థమైన ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక అసమర్థ పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తగిన విధంగా బుద్ధి చెప్పి ఈరోజు గ్యారంటీగా బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తారు